గ్రీన్ సిటీగా అమరావతి రాజధాని. మనం మందడు శివారు ప్రాంతంలో చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు, అంటే తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా అటు నుంచి. ఇది మందడం రోడ్డు, డైరెక్ట్గా మందడం. ఈ రోడ్డు అసెంబ్లీ రోడ్డు, సచివాలయం అసెంబ్లీ రోడ్డు, రాజధాని రోడ్డు. టూరిజం హబ్గా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు అమరావతి రాజధానిని. రిసార్ట్స్, హోటల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు త్వరలో. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులతో పాటుగా ఆర్థికాభివృద్ధి సాధన దిశగా తీసుకోవాల్సిన చర్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. పర్యాటక రాజధానిగా కూడా నిర్మాణాలు ఉంటాయని చెప్తున్నారు. ప్రైవేటు ప్రభుత్వ పెట్టుబడుల కోసం పీజీఎంసీ ఏర్పాటు చేశారు. కన్సల్టింగ్ కోసం టెండర్లు పిలిచిన సిఆర్డీఏ సేవారంగాన్ని భారీగా పెంచే దిశగా ప్రణాళికలు వేస్తున్నారు. విద్య, వైద్యం, పర్యాటక రంగాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్తున్నారు. పెట్టుబడుల ఆకర్షణ దిశగా ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ పీజీఎంసీ కోసం టెండర్లు పిలిచారు. ఈ సంస్థ ద్వారా ప్రైవేటు పెట్టుబడుల ఆకర్షణకు, తద్వారా ఉపాధి అవకాశాలను పరోక్షంగా పెంచడానికి కసరత్తు చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అమరావతి నగరాన్ని ఒక ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దాలని సిఆర్డీఏ లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణలో హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందినట్లుగానే రాజధాని అమరావతి నగరం ఆ స్థాయిలో ఆర్థికాభివృద్ధిని సాధించే దిశగా భవిష్యత్ ప్రణాళిక వేస్తుంది. రాజధానిలో సేవల రంగానికి మరింత ప్రాధాన్యత ఇస్తారు. IT రంగాన్ని ప్రోత్సహించి ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు నెలకొల్పడం ద్వారా విద్యారంగానికి సమ ప్రాధాన్యం ఇచ్చే విధంగా ముందడుగు వేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అలాగే వైద్య రంగం, పర్యాటక రంగాలకు కూడా కేంద్రంగా రాజధాని ప్రాంతాన్ని తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకుంటున్నారు సిఆర్డీఏ అధికారులు. రాజధాని పనుల నేపథ్యంలో బిజినెస్ టూర్లు, ఎక్స్పోలు నిర్వహిస్తూ ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షిస్తారు. ఇతర దేశాల్లో ఆర్థికాభివృద్ధి కోసం పాటిస్తున్న విధానాల్ని ఈ అమరావతిలో కూడా పాటిస్తారని చెప్తున్నారు. విదేశీ పారిశ్రామికవేత్తలతో, వ్యాపారవేత్తలతో సమావేశాలు నిర్వహించి పెట్టుబడుల కోసం సమావేశాలు ఏర్పాటు చేసి ఆకర్షణ దిశగా ముందడుగు వేయాలని ఆలోచనగా చేస్తున్నారు. వచ్చే సంక్రాంతి నుండి పనులు ప్రారంభించాలని పర్యవేక్షక బాధ్యతలు కూడా నిర్వహణ సంస్థకి ఇవ్వాలని కూడా సిఆర్డీఏ అధికారులు తాజాగా టెండర్లు పిలుస్తున్నారు. నిర్ణీత గడువులోగా నిర్మాణాలన్నీ పూర్తయ్యే విధంగా, అంటే వచ్చే 3 సంవత్సరాల లోపుగా తొలి దశ నిర్మాణాలు పూర్తి అవ్వాలని కూడా ఒక అంచనాకు వచ్చి ఈ సంస్థ బాధ్యత నిర్వహించే విధంగా సిఆర్డీఏ చర్యలు చేపట్టింది. రాజధానిలో చకచకా పూర్తయ్యేందుకు ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ సంస్థలకు ప్రణాళికలు అందించడం, భేటీ అయిన సభ్యులకి అదేవిధంగా కాంట్రాక్టర్లతో నిత్యం మాట్లాడి సమస్యలు ఏమైనా ఉంటే ఎమ్మటే నివారణ దిశగా చర్యలు తీసుకునేందుకు ఈ కమిటీ వేగవంతం చేస్తుంది పనుల్ని. ఈ విధంగా అమరావతిలో చేపట్టే పనులన్నింటికీ కూడా సిఆర్డీఏ ఆ కమిటీని ఏర్పాటు చేసిందనమాట. సంబంధించిన బ్యాంకులు నిర్దేశించిన లక్ష్యాలకి రుణాలు ఇచ్చే బాధ్యత కూడా చూసేది పీజీఎంసీ సంస్థ చేపడుతుంది. ఈ పీజీఎంసీ సంస్థ సిఆర్డీఏ పరిధిలో ఉంటుందన్నమాట. అదేవిధంగా బీపీసీఎల్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి వస్తుందని చెప్తున్నారు. బీపీసీఎల్ ప్రాజెక్ట్ పెట్రోకెమికల్ ప్రాజెక్ట్ కొత్తగా గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ ఆంధ్రప్రదేశ్కి వస్తుందని చెప్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలోను కాకినాడలోను ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దశల వారీగా పెట్రోకెమికల్ ఉత్పత్తులకు సంబంధించిన కారిడార్ రిఫైనరీ ప్యాకేజీ అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. 6,000 కోట్లతో తొలుత పనులు ప్రారంభిస్తారు. సముద్ర తీర ప్రాంతం రవాణా గురించి ఓఎన్జీసీ సంబంధించిన బీపీసీఎల్ కొత్తగా గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ ప్రాజెక్ట్ ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈ విధంగా ఒక్క రాజధానితో కాకుండా ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్వప్నంగా ఉంది. ఈ దిశగా ఇటు రాజధాని అభివృద్ధితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనగా ముందడుగు వేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జనవరి 2 నుంచి ఏపీసీఆర్డీకి టెండర్ల ప్రక్రియ వేగవంతం చేస్తారని చెప్తున్నారు. పాత బకాయిల బిల్లు చెల్లింపులు, దశల వారీగా పనులు ఎలా ప్రారంభించాలి, నిధులు ఎలా సమకూర్చాలనే విషయం గురించి కూడా స్పష్టమైన అవగాహనతో ముందుకెళ్తారని చెప్తున్నారు. 3 ప్యాకేజీలుగా వర్గీకరించారు పనులని. ఈ విధంగా ప్లాన్ రెడీ చేశారు. ఏపీ కూడా ప్రభుత్వం ఏర్పడినాటి నుంచి పనులకు శ్రీకారం చుడుతూనే ఉన్నారు. రాజధాని నిర్మాణంలో buildings, land pooling scheme, return flats, LPS scheme కింద లేఅవుట్ పనుల గురించి 3 దశల్లో ఆ ఏరియాలో అభివృద్ధి గురించి కూడా చర్యలు చేపడతారని చెప్తున్నారు. అదేవిధంగా అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకి జాతీయ రహదారులు కూడా మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి అనుసంధానం చేస్తారని కూడా చెప్తున్నారు. ట్రంక్ రోడ్స్, ట్రంక్ జీటీ రోడ్ని కలుపుతారని కూడా చెప్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం, వాటర్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తారని కూడా చెప్తున్నారు. వరద నియంత్రణ చర్యల గురించి కూడా 4వ ప్యాకేజీలు ఆలోచిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా నిధుల విడుదల, నిధుల లభ్యత గురించి సిఆర్డీఏ అధికారులు నిత్యం ఆలోచన చేస్తున్నారు, చర్చలు జరుపుతూనే ఉన్నారు. నిర్మాణ శైలిలో, టెక్నాలజీలో జాగ్రత్తగా ఆలోచన చేసి సరికొత్తగా అడుగులు వేస్తున్నారు.
ఐఓసిఎల్ అమరావతి వ్యాప్తంగా పైప్ లైను ఏర్పాటు చేస్తారు. గ్యాస్ ఆధారిత ప్రాజెక్ట్ ఇది. నూతనంగా అన్ని ఆవాసాలకు కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా విద్యుత్తు, టెలికాం లైన్స్ కూడా భూగర్భంగా ఉంటాయి అన్నమాట. అంటే భూమిలోనే లైన్లు వేస్తారు, పైన కరెంటు తీగలు మనకు కనిపించవు అన్నమాట. భూగర్భ ఏర్పాటుగా విద్యుత్తు, టెలికాం ఏర్పాట్లు చేస్తారు. ఇది ఒక విశేషంగా చెప్పవచ్చు. రాజధాని ప్రాంతం మొత్తం కూడా అలానే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంతర్జాతీయ నగరాలతో పోటీ పడే విధంగా అమరావతి రాజధానిని అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధంగా కనిపిస్తుందన్నమాట. ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంచే విధంగా ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వం, ప్రైవేటు కలిసి అడుగులు వేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా పనులు కూడా ప్రారంభిస్తున్నారు. సంక్రాంతి తర్వాత ఈ పనుల్లో వేగవంతం చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ కూడా వెళ్ళారు. ఈ ఢిల్లీ టూర్లో ఆర్థిక మంత్రి, హోంమంత్రి, రైల్వే మంత్రి వీళ్ళందరితో కూడా కలుస్తున్నారు. కలిసి అమరావతి అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, నిధుల సమీకరణ గురించి కూడా ప్రధాని గారితో చర్చలు జరుపుతున్నారు. ఈ విధంగా జనవరిలో అనకాపల్లిలో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అనకాపల్లి జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే నిమిత్తం ప్రధాని మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలని, ఇటు అమరావతి అభివృద్ధి చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధికి చేతులిచ్చినట్లుగానే రాష్ట్ర అభివృద్ధి ఎంత ముఖ్యమో అమరావతి కూడా అంతే ముఖ్యమైన దిశగా ముందడుగు వేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సచివాలయంకి వెళ్ళే రోడ్డు మనం చూస్తున్నాం. రాజధానిలో సచివాలయంకి వెళ్ళే రోడ్డు ఇది. పచ్చని ప్రకృతి నడుమ మనం చూస్తున్నాం. అటు ఇటు గ్రీనరీ, గ్రీన్ ఫీల్డ్ టూరిజం హబ్గా ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా చేస్తున్నారు. మందడం శివారు ప్రాంతం ఇది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏపీ గేమ్ చేంజర్గా డ్రోన్ పరిశ్రమ ఏర్పాటు చేయాలని కూడా చూస్తున్నారు. భారీ వ్యూహంతో సీఎం ఈ దిశగా ముందుకు వెళ్తున్నారు. డ్రోన్ల టెక్నాలజీ అమరావతిలో ఉపయోగించే విధంగా సామాజిక అవసరాల దృష్ట్యా నాలెడ్జీ, డ్రోన్ టెక్ భవిష్యత్తులో ఈ ప్రాంతానికి అవసరమని 1000 కోట్లు పెట్టుబడి కేటాయించారు. 3000 కోట్ల ఆదాయం వచ్చే విధంగా 100 పరిశ్రమల స్థాపన రాష్ట్రంలో ఉంటుందని చెప్తున్నారు. ఈ డ్రోన్ల పరిశ్రమ వల్ల రాష్ట్రానికి దాదాపుగా 40,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని కూడా చెప్తున్నారు. విదేశీ టెక్నాలజీతో రిమోట్ టెక్నాలజీ ఏర్పాటు చేయటం, డ్రోన్ల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించి వారిని ఉద్యోగస్తులుగా మార్చే విధంగా తర్ఫీదు ఇవ్వటం కూడా ఈ ప్రాజెక్టులో ఉందన్నమాట. ఏపీ గేమ్ చేంజర్గా డ్రోన్ పరిశ్రమ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పట్టణాలు అభివృద్ధి చేస్తారు. ఈ విధంగా కర్నూలు ప్రాంతంలో తొలుత ఈ టెక్నాలజీ మిషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ పరిశ్రమని అభివృద్ధి చేస్తున్నారు కర్నూలులో.
ఏదైనా సరే గ్రీన్ఫీల్డ్ కానీ, అగ్రికల్చర్లో కానీ, రిమోట్ టెక్నాలజీలో కానీ ముందడుగు వేసే విధంగా ప్రణాళిక వేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా రాజధానిని మరింత ముందుగా తీసుకెళ్లే విధంగా, రాజధాని పనులు వేగవంతం చేసే విధంగా, బిజినెస్ టూర్లు కానీ ఎక్స్పోలుగా నిర్వహిస్తూ ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించే విధంగా, ఇతర దేశాలతో భాగస్వామ్యం కలుపుకునే విధంగా ఆర్థికాభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే విదేశీ పారిశ్రామికవేత్తలతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ కొన్ని పెట్టుబడులు రాబట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, చర్చలు చేస్తున్నారు. ఈ విధంగా చర్చలు జరిపి భవిష్యత్ అమరావతిని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నారు.